విఐపి సూట్ కేసుల గురించి మనం చూద్దాం. విఐపి సూట్ కేసుల కంపెనీ గురించి చూద్దాం. విఐపి ముంబై కేంద్రంగా 1976లో ఏర్పాటైన విఐపి ఇండస్ట్రీస్ లగేజ్ తయారీని ప్రపంచంలో రెండో పెద్ద కంపెనీగా నిలుస్తుందన్నమాట. ముంబై కేంద్రంగా పనిచేస్తున్న ఈ విఐపి లగేజ్ తయారీలోనే రెండో కంపెనీగా పనిచేస్తుందన్నమాట. ఆసియాలో కల్లా అతిపెద్ద కంపెనీగా శామ్సోనైట్ సఫారీ ఇండస్ట్రీస్తో దేశీయంగా పోటీ పడుతుంది. ఆసియాలోని అతిపెద్ద కంపెనీ అనమాట. సామ్సోనైట్ సఫారీ ఇండస్ట్రీస్తో పోటీ పడుతుందన్నమాట. విఐపి ఇండస్ట్రీస్ మార్కెట్ విలువ 6,482 కోట్లు కాగా అరిస్టోకాట్, విఐపి, కార్ల్టన్, స్కై బ్యాగ్స్, క్యాపీస్ బ్రాండ్ కలిగి ఉందన్నమాట. 2024 కల్లా బ్రాండ్ లగేజీ మార్కెట్లో 50% వాటా విఐపి సొంతం చేసింది. అయితే ప్రత్యర్థి కంపెనీలతో పోటీ పడడంలో మార్కెట్ ఆధార విలువ కోల్పోతూ వస్తుంది. గత ఏడాది విఐపి ఇండస్ట్రీ ఆదాయం దాదాపుగా 2,770 కోట్లు చేరింది. ఈ వార్తల నేపథ్యంలోనే విఐపి షేర్ కూడా బాగా జంప్ అయిందన్నమాట. లగేజీ ప్రయాణ సంబంధ వస్తువుల తయారీ దిగ్గజ విఐపి ఇండస్ట్రీస్ ప్రమోటర్ వాటాను కూడా విక్రయించాలనుకుంటున్నారు ప్రమోటర్లు. దిలీప్ పిరమల్ కుటుంబ సభ్యులు ఈ ప్రమోటర్లు అనమాట. దీని విఐపికి 32% వాటాను ఆల్టర్నేటివ్ అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అయిన మల్టిపుల్స్కు అమ్మేందుకు వీరు ఒప్పందం కుదుర్చున్నమాట. ఈ రెండు సంస్థ ప్రకటనతో విఐపి ఇండస్ట్రీస్ వాటాను సెబీ నిబంధనల ప్రకారం మల్టిపుల్ కన్సర్న్ ఓపెన్ ఆఫర్ ప్రకటించన్నమాట. అంటే వీళ్ళు ఒక షేర్ని 388 రూపాయలకి అమ్మేస్తున్నారు అనమాట. మల్టిపుల్స్ ఇన్వెస్ట్ చేస్తున్నారు అనమాట. ఓపెన్ ఆఫర్ ఇచ్చింది అనమాట ఇది. ఈ విధంగా 32% వాటాను విఐపి వాటాను మల్టిపుల్స్ చేతికి విఐపి ప్రమోటర్స్ అప్పచెప్తున్నారు అనమాట. మల్టిపుల్స్ పిఏ ఫండ్స్తో పాటు సమీబాగ్ సెక్యూరిటీస్, మిథున్ పాదం సభ్యచిట్టి, సర్దార్ సాచెట్టి, ప్రాఫిటెక్స్ షేర్లు కూడా వీళ్ళ. కంపెనీ హోదాతం భాగస్వామి కానున్న మల్టిపుల్స్ కన్సార్టియం ఆహ్వానం పలుకుతున్నట్టు విఐపి చైర్మన్ దిలీప్ పిరమల్ పేర్కొన్నారన్నమాట. కంపెనీ యొక్క ప్రతిష్ట బ్రాండింగ్ విలువ పునరుద్ధరణలో ఇది కీలకంగా ముందడుగుని వ్యాఖ్యానించారన్నమాట. దీంతో ఇటీవల కొన్నాళ్ళుగా సవాలు ఎదుర్కొన్న కంపెనీ లగేజీ మార్కెట్లో తిరిగి బలపడుతున్నట్లు అభిప్రాయపడుతున్నారు. అత్యంత ప్రతిష్ట కార్యకలాపాలు కలిగిన విఐపి యాజమాన్య మార్పిడిపై multiple alternative asset management company వ్యవస్థాపకుడు రేణుకా రామ్నాథ్ కూడా కంపెనీ బ్రాండ్ విలువ మరింత పెంచడంతో పాటు తదుపరి దశ కృషికి కూడా ఈ విషయం పనికొస్తుందని చెప్పుకొస్తున్నమాట. ఇది అంటే ప్రమోటర్ 32% వాటానే మల్టిపుల్స్ కంపెనీకి ఇచ్చేశారు. ఈ విధంగా విఐపి భవిష్యత్తులోనే ఇంకా అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.